Hi, good morning. So day 2 అన్నమాట. మన ట్రిప్ నైట్ అంతా నడిచింది. అక్కడక్కడ ఆక్కుంటూ ఒక 2 అవర్స్ అట్లా అదే కార్లో రెస్ట్ తీసుకుంటూ మేము రీచ్ అయ్యాం ఔరంగాబాద్కి. ఔరంగాబాద్ ఎందుకు, యాక్చువల్ మేము షిర్డీకి వెళ్ళే వాళ్ళం. మా పెద్దనే వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళి షిర్డీకి వెళ్దాం అనుకున్నాం. బట్ ఏమైందంటే ఔరంగాబాద్లో మినీ తాజ్మహల్ ఉంటుంది, అది చూద్దాం బావగారు నేను మా అన్నయ్య అంటేను ఔరంగాబాద్కి వెళ్తున్నాం. అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మినీ తాజ్మహల్ వెళ్దాం. సో ఇక్కడ బయట ఫ్రెష్ అప్ అవడానికి అంటే బ్రష్ చేసుకొని దాన్ని తినడానికి ఆపామన్నమాట. బండి వచ్చేసి నా పిల్లలు కార్లో ఇంత దూరం ఫస్ట్ టైం జర్నీ. రితు అయితే లాస్ట్, మన రితు అయినా తేజైనా లాస్ట్ ఇల్లంతకుంట గాలిపల్లి వరకే. సో ఫస్ట్ టైం అండి. మా అక్క కూడా ఫస్ట్ టైం, ఎందుకంటే మా అక్క కార్లో ఇంత లాంగ్ ఎప్పుడు జర్నీ చేయలేదు. సో తర్వాత నేను చేశాను పెళ్ళి కాకముందు, మా నాన్నమ్మ తీసుకెళ్ళాం పూణేకి, అప్పుడు మా డాడీ కార్లో వెళ్ళేవాళ్ళం. సో అటుకులు బోంది తిన్నాం అనమాట. యాక్చువల్ మధ్యలో ఆగి టీ తాగి టీలో బ్రెడ్ తిని, ఆ తర్వాత మళ్ళీ బ్రష్ వగేరా వేసుకొని టీ తాగి టీలో బ్రెడ్ తిని కార్ ఎక్కాం. కార్లో ఇది తింటున్నాం. సో అప్పుడప్పుడు చలి పెడుతుంది, అప్పుడప్పుడు పెట్టట్లేదు. సో ఆ రోజు కొంచెం పెడతా ఉందన్నమాట. రిత్తుగాడేమో వాళ్ళ పెద్దమ్మతోటే ఉంటాడు, తేజమో వెనకాల ఉంటాడు. సో తర్వాత తిని చేసి అంతా రీచ్ అయిపోయాం. ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. సో ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయిపోవాలి. మా అక్కకి నాకు మా అక్కకి మా అన్నకి నిద్ర ఉంది, కానీ డ్రైవ్ చేసిన మా బావకి నిద్ర లేదండి పాపం. సో అక్కడ రెడీ అయిపోయి ఈ డ్రెస్ వేసుకున్నాను. One of my favourite dress ఇది. ఇంతే కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. BHL వాళ్ళకి స్టోర్ ఉన్నది, ఈ ట్రిప్ కోసమే తీసుకున్నాను. అసలు బుక్ చేసిన వెంటనే 1 అవర్లో వచ్చింది. ర్యాపిడోలో పంపించారు. చాలా బాగుందని క్వాలిటీ వచ్చేసి. సో చలో ఔరంగాబాద్లో మినీ తాజ్మహల్ చూద్దాము. Thank you so much నాకు న్యూ ఇయర్ విష్ చేసినందుకు. And thank you so much నా గురించి వారు అవుతూ అక్క మీరు ఎట్లా ఉన్నారా నిన్నటి వీడియో కింద కమెంట్స్ ఉన్నాయి కదా. చాలా బాగున్నాను, నాకేం అవ్వలేదు, వ్యూ లేదు కదా అన్న ఉద్దేశంతో ఇంట్రెస్ట్ అనిపించలేదు పెట్టడానికి అంతే. సో చలో మా బావ వెళ్ళారు టికెట్ తీసుకోవడానికి, అన్నేమో రుతుగాడు ఎంబడి ఉరికిండు, తేజు నేను అక్క నడుస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఫుడ్ బండారు బాగానే ఉన్నాయి, తిండి బండారాలు. బట్ ఇలాంటి ప్లేస్లో ఏంటో అంత ఖాస్ ఏం ఉండదు అనిపిస్తుంది నాకు తినడానికి. నాకేనా మీకు కూడా అనిపిస్తుంది. అంటే ఈ పానీపూరీలు ఇవన్నీ ఇలాంటి ప్లేస్లో బాగుండవండి. నాకెళ్ళి తెలుసు అంటే తేజుగాడు పానీపూరి పానీపూరి అంటే ఒక ప్లేట్ తినబెట్టాను కాబట్టి. సో బండి పార్క్ చేసాం. ఇది ఎగ్జాక్ట్లీ నేను నా ఇంటర్ సెకండ్ ఇయర్లోనో 10th హాలిడేస్లోనో చూశాను మినీ తాజ్మహల్.
మళ్ళీ ఎల్లోరా గుహలు ఇవన్నీ కూడా. అప్పుడు మా అన్నయ్య నాసిక్లో ఉండేది, మా పెద్ద అన్నయ్య తన పెళ్ళి కాకముందు అప్పుడు చూసాం అనమాట వాళ్ళ రూమ్కి వెళ్ళి. సో ఇది మినీ తాజ్మహల్. మన ఆస్తుల్ని మనం కాపాడుకోవాలి అంటారు కదా, అది నేను ఫస్ట్లో చూసినప్పుడు ఎంత నీట్గా ఉండేనో, ఇప్పుడు అంతా దుమ్ము కొట్టుకుపోయింది. ఇదంతా పాలరాతి తెలుసా, ఔరంగజేబు తన భార్య కోసం కట్టించాడు. రిప్లికా, రియల్ తాజ్మహల్ కాదు ఇది. మనకి ఔరంగాబాద్లో ఉంటుంది. షిర్డీ, త్రయంబకేశ్వరం, మినీ తాజ్మహల్, ఇంకా ఏకశిల టెంపుల్ ఉంటుంది. అవన్నీ ఒకే ఏరియాలో మనకి వన్ డే ట్రిప్లో మనం కవర్ చేయొచ్చు అనమాట. సో చలో ఇక్కడ మంచిగా లోపలికి నడుచుకుంటే, అప్పుడైతే ఇక్కడ పక్కన వాటర్ వచ్చేది, అసలు చాలా బాగుండేది తెలుసా. మళ్ళీ మన ఇలాంటి ప్లేస్ అన్నిటి కూడాను ఫారినర్స్కి వేరే ఛార్జ్, మనకి వేరే ఛార్జ్ ఉంటుంది కదా, యా ఉంటుంది. సో చాలా వరకు శిథిలమైనట్టు, ఆ కలర్ అంత ఎటో అయినట్టుంది మెయింటెనెన్స్ లేక. బట్ ఇలా టూరిస్ట్ ప్లేస్ని ఇంకా బాగా వాళ్ళు మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. సో పైకి వెళ్ళాం. సేమ్ మా అన్నయ్యకైతే ఇది మన చార్మినార్ ఉంటుంది కదా అట్లా అనిపించింది, but not at all Charminar. చార్మినార్లో పైకి ఎక్కడానికి చాలా తక్కువ చిన్న సందు ఉంటుంది. 150 కిలోలు ఉన్న మనిషి అందులో సొర్రలేడు, నేనే కష్టంగా ఎక్కిన అనుకోండి. సో ఇది స్పేషియస్గా బాగుంటుంది అండ్ చార్మినార్ కూడా బాగుంటుంది, మన హైదరాబాద్లో ఉంది అసలే. సో మొత్తంకైతే ఇదండి, చాలా బాగా అనిపించింది. ఇలాంటివి చూడడం నాకు ఇష్టం, తిరగడం నాకు ఇష్టం, ఎంజాయ్ చేయడం నాకు ఇష్టం. సో సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఆ డీటెయిలింగ్ కానీ, అప్పుడు టెక్నాలజీ ఇది 200 years back, అది హిస్టరీ మీరు చూడండి, నాకు తెలీదు, బట్ చాలా సంవత్సరాల కిందనే కట్టించారనమాట. నాకు దీని డీటెయిలింగ్, వాళ్ళ వర్క్ చాలా బాగా అనిపిస్తుంది. లైక్ చార్మినార్ చూసినప్పుడు కూడా అదే ఫీల్ వచ్చింది. చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటుంది. సో వీటిలో కూడా వాటర్ ఉండే, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు పట్టించుకోక ఇట్లా అయిపోయిందేమో అని చెప్పేసి. సో పిల్లలు, మా తేజు పెద్దోడండి, రిత్తుగాడు పుట్టక ముందు వాడు చిన్నోడు కావచ్చు, కానీ రిత్తు పుట్టినాక పెద్దోడు అయిపోయాడు. ఎలా అంటారా, వాడి కేరింగ్ కానీ అవి అట్లా కొట్టుకుంటారు. ఎట్ లాస్ట్ వాళ్ళ సిబ్లింగ్సే, బట్ ఆ కేరింగ్ బాగుంటుంది, మంచిగా చూసుకుంటాడు. మనం లేకపోతే, మనం ఉంటే కొట్టుకుంటారు. సో దీని వెనకాల ఇంకేదో ఉంటుంది, మేము ఇంకా అవన్నీ ఏం చూడలేదు. అలా ఇది తిరిగి నెక్స్ట్ ఏమంటారండి, ఏలియం టెంపుల్ అని కూడా అంటారు. ఒక్క రాయిలో ఆ టెంపుల్కి వెళ్ళాలి మనం, ఎల్లోరా గుహలకి వెళ్ళాలి. సో ఇన్ బిట్వీన్ మనకి ఒకటి హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని మా వీరేశం అన్న చెప్పాడు. మా అన్నయ్య ఉండే షిర్డీలోనేనండి. సో వెళ్ళండి అని చెప్తే అక్కడికి కూడా వెళ్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇక్కడ నుంచి శేఖర్ గారి కోసం తీసుకున్నాను ఇది గిఫ్ట్.
గిఫ్ట్ తీసుకున్నాను అనమాట. తర్వాత పిల్లల్ని హార్స్ పైన కూర్చోబెట్టాను. సో ఇది హార్స్ కంటే ఆ కైలాస్ టెంపుల్ వెళ్తాం మనం, ఎల్లోరాలా ఉంటుంది. ఇప్పుడే గూగుల్ సెర్చ్ చేసి వస్తుంది. ఇది హార్స్ కంటే ఎక్కువ గాడిద లెక్కనే ఉందండి. <laughs> బట్ తేజు ఇష్టం, ఇద్దరు పిల్లలకి ఇచ్చాను. ఇక్కడ నాకు ఈ బ్యాగ్స్ బాగా నచ్చాయి. పేర్ 300కి ఇమ్మంటే వాళ్ళు ఇయ్యలే, ఒక్కటి 250 అన్నారు, లాస్ట్ 200 అన్నారు. బట్ మేము తీసుకోలేదు. అదే బ్యాగ్ కొంచెం ఎల్లోరాలో అయితే మనకి 300కి సింగిల్ అన్నారు. అప్పుడు అనిపించింది ముందే కొంటే బాగుండు కదా అని. బ్లాక్ బ్యాగ్ నాకు బాగా నచ్చింది, రౌండ్ది. నాకు ఎందుకో తెలీదు, స్లింగ్ బ్యాగ్స్ అంటే నాకు ఇష్టం ఎక్కువ. ఎందుకు ఏంటనేది నాకు తెలీదు, బట్ బాగా అనిపిస్తాయి, ఇష్టం నాకు, మంచిగా అనిపిస్తాయి. సో చలో ఎల్లోరాకి స్టార్ట్ అయిపోదాము. ఇక్కడ నుంచి 150 are 100, 150 kilometres అనుకుంటాను ఎల్లోరా. అక్కడే మాకు 2, 2:30 అయిపోయింది. సో తర్వాత ఇక్కడ anjeera కనిపిస్తేను, ఎంత అండి, 60 రూపీస్కి కేజీ anjeera, fresh farm fresh anjeera, ఎందుకంటే ఫామ్ నుంచి తెంపుకొచ్చినాయి, చాలా బాగున్నాయి. One of my favourite fruit. And yes, అంజీరాని non veg fruit అంటారంట, అది వెజిటేరియన్ కాదంట, ఎందుకనేది నాకు తెలియదు. సో మొత్తానికి అయితే తీసుకొని ఆ అంకుల్తో మాట్లాడి వాళ్ళ తోటలోకి వెళ్ళి ఒక షూట్ తీసుకున్నాను. వెళ్ళిన తోట చూడడానికి మంచిగా ఒక 2-3 అంజీరాలు తెంపుకొని తినేసాము కూడా. ఆయన అడిగాము, సో తెంపుకొని తినేసాము కూడా. యాక్చువల్లీ ఇంకా తెంపుకుంటే మాది మేము బాగుండేది, కానీ వాళ్ళు ఇందాకే తెంపుకొచ్చామమ్మ మేము, మీరు ఎతికినా మీకు దొరికే అనేసరికి ఓకే అన్నాం అనమాట. సో ఇది anjeera తోట. మనకి మేడిపళ్ళు anjeera చెట్లు ఒకేలా ఉంటే నేను అనుకున్నాను, బట్ రాంగ్. నేను మేడిపళ్ళ చెట్టు వేరేలా ఉంటుంది, anjeera చెట్టు వేరేలా ఉంటుంది. సో ఇది చూడండి, ఇక్కడ చెర్రీ టొమాటోస్ కనిపించాయి మాకు. రాముల్క పండ్లే కావచ్చు తెలుగులో అంటారు. సో ఇక్కడ నేను ఒక షార్ట్ షూట్ చేసుకున్నాను, హలో మేము anjeera తోటలో ఉన్నాం అని చెప్పేసి. సో తెంపుకొని తింటే చెట్టు మీద చాలా బాగుంది. బట్ ఆబ్వియస్లీ చెట్టు మీద దానికంటే తెంపినది ఏమున్నాయి, ఎందుకంటే చెట్టు మీద దూర పళ్ళు మొత్తంగా పండలేవన్నమాట. సో మొత్తంకైతే తినేసామన్నమాట. మా బావ తేజు పైన కేర్ చేస్తాడు, అన్న ఋతు పైన. సో ఎవరి డ్యూటీ వాళ్ళనమాట. నేను మా అక్క మాత్రం బేవర్స్గా తిరుగుడే, బేవర్స్ ఏం కాదు, వెనకాల ఉన్న ఏ సామాన్ మేమే ఎతకాలి. సో వీళ్ళ జోడి వీళ్ళదే. సో ఈ చెర్రీ టొమాటోస్ ఉన్నాయి కదా, ఆయన్ని అడిగామన్నమాట, మేము తీసుకోవచ్చా అని చెప్పేసి. తీసుకోండి అమ్మా పర్లేదు, మేమేం తినట్లేదు అవి అన్నారు. సో తెంపుకొని మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి దాంతో చట్నీ చేసుకొని తిందామని ఆలోచనలో ఉండే. బట్ తెంపుకొని తీసుకెళ్ళాం, కానీ చట్నీ బట్నీ ఏం చేసుకోలేదు, జస్ట్ అలా తెంపుకొని తీసుకుపోయినాం అంతే. సో ఈ బోల్డ్ అని ఉన్నది తెలుసా మనకి, ఇవి చాలా హెల్దీ, మన ఊరి టొమాటోస్ అనొచ్చు దీన్ని మీరు. చాలా హెల్దీ, లేత తోలుతో ఉంది కదా, కర్రీ కానీ చట్నీ కానీ ఊరికే సలాడ్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేను ఆడ 2-3 తినేసినా కూడా ఎలాంటి ఎరువు వాడకుండా ఆటోమేటిక్గా దానికి అదే వచ్చినాయి. సో ఈ తీగల్లాగా ఉంటాయి అన్నమాట.
సో చూసారా, ఇది పిండి కూర అని మా వాళ్ళు అంటున్నారు కదా, పిండి కూర కాదు గడ్డి ఇది. పిండి కూర ఆకు కొంచెం వెరైటీగా ఉంటుంది. మా నాన్నమ్మ మునుపు వండేది పిండి కూర, సో అట్లా నాకు తెలుసు. గుత్తులు గుత్తులు చూసారు ఎట్లా కాచిందో. ఆ కవర్లో కొన్ని నింపుకున్నామంటే ఒక పావు కిలో అయ్యాయేమో. ఆ తర్వాత ఎల్లోరా వెళ్తున్నాం మనం. సో ఇక్కడ కైలాష్ టెంపుల్ చూడడానికి నాకు ఇప్పుడిప్పుడు యూట్యూబ్లో చూసి కైలాష్ టెంపుల్ విశేషత లైక్ ఒక వన్ డేలో ఒక రాయిని పైనుంచి చెక్కుకుంటూ వచ్చి చేసిన టెంపుల్ అంటే ఇది, అట్లా చెప్పారు కదా. సో ఇప్పుడు ఇప్పుడు తెలిసింది, కానీ నేను అన్నీ ఎప్పుడో చూసాను అప్పట్లోనే. ఒక నా పెళ్ళయి 8 ఏళ్ళు అవుతుంది. నేను ఇంటర్లో ఉన్నప్పుడు, నేను ఇంటర్లో ఎప్పుడున్నాను తెలుసా, 2010, 2009, 8, 9లో ఉన్నాను అనమాట. సో తర్వాత ఏంటంటే ఇది ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. అది నా చాలా ప్లేసెస్ నేను మిస్ అయినవి, మీరు కమెంట్లో వాటి ప్లేసెస్ చెప్పారు. Thank you so much అండి. సో ఇక్కడ ఏంటంటే ఇది మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో అక్కడికి వెళ్ళాం, పిల్లలేమో బొట్టు పెట్టించుకున్నారు. మా అన్నేమో 20 రూపీస్కి అయినా అది 100 రూపాయలకైనా ఏదో చూపిస్తూ ఉండడం మొత్తం అయితే తేజానికి. సో ఈ టెంపుల్ లోపలికి వెళ్దాము, బాగుంది ఇది కూడా. మనకి పేరు నాకు గుర్తులేదు, బట్ ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అనమాట. దేవుడు కింద పడుకొని ఉన్నట్టుగా ఉంటాడనమాట. హనుమంతుడిలాగున్న మళ్ళీ హనుమంతుడే. సో ఇది టెంపుల్. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్లో దీని ఊరు పేరు నాకు చెప్పుర్రి, ఓకేనా. సో మొత్తంగా లైన్లో వెళ్ళి దర్శనం చేసుకొని పిల్లలు హడావిడిగా బయటికి వచ్చేసారు. మా అన్న ఆడిపిద్దామని మా అన్న బయటికి వచ్చాడు. ఋతుగాడు ఎక్కేదాకా సంబరంతో ఎక్కిండే కానీ ఎక్కినాక ఆపండ్రో ఆపండ్రో మొదలుపెట్టిండు. ఇక్కడ కూడా మనకి హార్స్ రైడింగ్ ఉంది. అండ్ దాంతో స్టంట్ వేసి కూడా ఫొటోస్ కూడా దిగచ్చంట. అడిగితే అంత 100 రూపాయలే అన్నాడు. ఎలా 100 రూపాయలు అండి అని అడిగాను. హార్స్ రైడ్ 100 రూపీస్, ఫోటో దిగడానికి 100 రూపీస్, ఆ ఫోటో కడిగడానికి 100 రూపీస్ అంట. అంటే హార్స్ రైడ్ 100 రూపీస్, ఫోటోకి 100 రూపీస్, హార్స్ స్టంట్ వేస్తుంది కదా దానికి 100 రూపీస్, మొత్తం 300 రూపాయలు. వీళ్ళు ఇదే ముందు క్లియర్గా చెప్పొచ్చు కదా, ఏమంటారు. అతో పిల్లలు ఆడడం అయిపోయాక మనం స్టార్ట్ అయిపోయాం ఎల్లోరాకి. సెకండ్ డే మొత్తం కంప్లీట్గా షేర్ చేస్తూ ఉన్నాను. ఇంతే మేము తిరిగింది ఒక 5-6 డేస్. ఆ డే మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏమైందో అక్కడక్కడ షూట్ చేసిన టోటల్ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మరి ఈ ట్రిప్కి మొత్తం ఎంత ఖర్చు అయింది? బాగానే ఖర్చు అయింది. అదంతా ఇంట్లో చెప్తాను వీలైతే, ఎందుకంటే మా ఒక్కరే ఖర్చు కాదు కదా, మా అన్నయ్యలు మా బావలు వీళ్ళందరూ శేఖర్ అందరు కలిసి పెట్టుకున్నారు కాబట్టి ఎంత అయింది తెలియదు. దట్టు మా ఇంట్లో నేంత నేనంత నేనంత అని పెట్టుకోరు, ఎవరికి వీళ్ళంది వాళ్ళు చేసుకుంటారు అనమాట. సో తర్వాత ఏంటంటే వచ్చాము ఎల్లోరాకి.
మా పిల్లలు వచ్చుడుతోటి అక్కడ మ్యాగీ ఎవరు తింటారు, అమ్మ మ్యాగీ తీసుకుందాం అంటారు. ముందు ఇదంతా జర ఎత్తుకుదాం నాన్న, ఎత్తుకుదాం, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఆ తర్వాత మ్యాగీ ముచ్చట అన్న అనమాట. సో బండి అయితే పార్క్ చేసి వస్తా ఉన్నాం. అక్కడ కొన్ని ఆడేవి ఉన్నాయి, అది వాళ్ళు ఆడతా అని చెప్పేసి. అప్పుడు నా వెయిట్ 71.4 kgs, చాలా స్లిమ్, ఇంచ్ లాస్ బాగా అయింది. మళ్ళీ ట్రిప్ తర్వాత బాగా మింగి ముఖం మళ్ళీ కొంచెం ఉబ్బిందిలేండి. సో అది నా హైట్ ఎంత అడుగుతున్నారు. నా హైట్ వచ్చేసి 5.3 సెంటీమీటర్స్, తక్కువనే, అంత ఎక్కువ కాదు. నా వెయిట్ అడుగుతున్నారు. ప్రజెంట్ 72 ఉంది. వెకేషన్కి పోకముందు 71 ఉండే. సో ఇదేనండి కైలాష్ టెంపుల్. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ టెంపుల్కి చాలా చాలా పేర్లు ఉన్నాయి. కొన్నిట్లో ఏమో పాండవులు లింగం రెడీ చేసి దేవుడికి మొక్కారు అంటారు, కొన్నిట్లో ఏమో ఏలియన్ టెంపుల్ అంటారు, కొన్నిట్లో ఏం తెలీదు, వన్ డేలోనే రాయిని పైనుంచి చెక్కుకుంటూ వచ్చి ఏకశిలా విగ్రహం ఇది, ఏకశిలా టెంపుల్ ఇది, ఒకే రాయితో చెక్కిన టెంపుల్ ఇదని అన్నారు. బట్ టోటల్గా టెంపుల్ సూపర్ ఉంది. కూర్చున్నా ఆమె నేనేంది ఇట్లా కనిపిస్తున్నా, నా డ్రెస్ చేంజ్, నాకు నేనే వాయిస్ ఓవర్ ఇసుకుంటా అంటా ఉన్నా అనుకుంటున్నా మనసులో. సో ఇది కైలాష్ టెంపుల్. అండ్ అది మనకి క్రిస్మస్ హాలిడేస్ టైం కదా, చాలా రష్ ఉండింది టెంపుల్స్లలో. ఇమ్మీడియట్గా వీటికి సంబంధించి షార్ట్స్ అయితే పెట్టాను కానీ వీడియోస్ పెట్టడం కుదరలేదు, లేట్ అయిపోయింది అనమాట. సో మా అక్క బావ ఇది ఫస్ట్ టైం చూడడం, నేను మా అన్న సెకండ్ టైం చూడడం. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు బ్యాక్ వచ్చినా కూడా నేను మా నటరాన్ని వచ్చామన్నమాట. సో ఇలాంటి కొన్ని మనం బాగానే కవర్ చేసాం, ఎందుకంటే మనం ఫ్యామిలీ అట్లాంటిది, తిరుగుడు తిరుగుడు తిరుగుడు. చూసారా, ఏదైనా ఆపోజిట్ అయిపోతుంది. ఆపోజిట్ ఫ్యామిలీలో వచ్చి పడ్డాను. శేఖర్కి వెయిట్ చేయడం కానీ తిరగడం కానీ రెండు నచ్చవు. సో ఇది అసలు నిజంగానే ఎలాంటి టెక్నాలజీ లేకుండా అంత బాగా ఎట్లా చెక్కి ఉంటారండి ఈ శిల్పాలను. చాలా అంటే చాలా బాగుంది. కొంతవరకు శిథిలమైపోతుంది, బట్ ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్కి వెళ్తే ఒకలాంటి వైబ్స్ మన బాడీలో ఆటోమేటిక్గా వస్తాయి కదా. మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకు అనిపించింది. కానీ ఈ టెంపుల్ నేను ఎక్కువ ఎంజాయ్ చేయలే. మా ఋతుగాడు పాటి పాటి చేసి రచ్చ రచ్చ చేసిండు. డైపర్ అప్పుడే తీసేసాను నేను. సో పాటి చేసి అది ఏడ కడగాలో అర్థం కాక ఆగమైంది కొంచెం, బట్ చాలా బాగుంది. One of the best experience ఇక్కడ కలిగింది నాకు. అదేంటో చెప్పనా, శివలింగాన్ని దర్శించడానికి చాలా పెద్ద లైను. అది చూసారు ఎదురుగా ఎంతమంది ఉన్నారో అంతమంది ఉన్నారు. అందులో మేము కూడా సొర్రినాం. ఏదైతే ఏదై దర్శనం చేసుకుని వచ్చినాం చూద్దాం అని ఆయనతో లోపలికి అందరు తోసుకుంటూ పోయి దర్శనం చేసుకొని వచ్చినాం. సో ఈ టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది, అండర్ గ్రౌండ్లో ఉన్నట్టు ఉంటుంది. ఇదంతా ఒకటే రాయి, దీన్ని చెక్కి చేశారంట ఈ టెంపుల్ని. గ్రేట్ కదా, గ్రేట్ కాదు చాలా గ్రేట్.
సో ఈ టెంపుల్ పేరు కైలాష్ మందిర్. మీరు చూస్తుండగా ఫినిషింగ్ అంత పర్ఫెక్ట్గా ఉండదు, చెక్కినట్టుగానే ఉంటుంది ఎగ్జాక్ట్లీ. చూడండి అసలు ఎంత బాగా అనిపించింది సార్, రెండు కళ్ళు సరిపోలేవు టెంపుల్ని చూడడానికి. తర్వాత ఎల్లోరా గుహలు, అన్నీ ఎల్లోరా గుహలు మేము చూడలే, ఒక రెండో మూడో చూసాం. చిన్నప్పుడు ఎప్పుడో చూసినప్పుడు అన్నిట్లో బుద్ధుడు బొమ్మ ఉన్నట్టు అనిపించింది నాకు. ఇప్పుడు ఒకదానిలో శివలింగం ఉంది, ఒకదాని ఏం లేదు, వాడికి చెడ్డీ లేదు, ఎందుకంటే వాడు పాట చేస్తే కడిగేసాం కాబట్టి అట్లున్నాడు. కాసేపు అక్కడ ఉన్నాం. 6 5 morning 9 or 8 or 7 ఎప్పటి నుంచో తెలియదు కానీ సాయంత్రం అయితే 5కి కూడా వస్తుందండి. ఇవన్నీ క్లోజ్ చేసేస్తారు. సో తర్వాత ఏంటంటే మనం షిర్డీకి వెళ్ళాలి. ఇప్పుడు యాక్చువల్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామా షిర్డీకి వెళ్దామా అదంతా కన్ఫ్యూజన్లో మేము ఉండి ఫైనలీ షిర్డీకి వెళ్దాం. నైట్ దర్శనం పీస్ఫుల్గా అయిద్ది. మళ్ళీ పొద్దున రెడీ అయ్యి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి 30 కిలోమీటర్స్ షిర్డీ రెడీ అయ్యి రావడానికి అసలు టైం కుదరదు కదా, నైట్ దర్శనం చేసుకొని పోదామని ఫిక్స్ అయిపోయాం అనమాట. సో నాకు ఎందుకంటే ఇక్కడ బాగా అనిపించింది తెలుసా. ఇక్కడ మేము బ్యాగ్స్ కొన్నాం రెండు, జంపు కానాలు కింద పరవడానికి ఉంటాయి కదా, సో అవి బాగా అనిపించాయి. 1000 రూపీస్కి ఒకటి ఇస్తే చెప్పడం 4000 చెప్పారు. సో అది ఆ తర్వాత నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఫోన్ బ్యాగ్లో పడేసి మేము వెళ్ళాం షిర్డీకి. షిర్డీలో దర్శనం చేసుకొని లేట్ నైట్ మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆఫ్టర్ 12 అయిపోయింది. సో అది డే 2 సక్సెస్ఫుల్గా గడిచిపోయింది అనమాట. నేను కలుస్తాను మరొక వీడియోలో. కొన్ని మిస్ అయినాయి క్లిప్స్. షిర్డీలో అసలు నేను ఏ వీడియో తీయలే. నా ముడుపు చెల్లించుకున్నానండి సాయిబాబా ఉండిలో. 5 వారాలు పూజ చేశాను కదా, సో అది చెల్లించుకున్నాను అనమాట. అంతేనండి, నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye, tata, take care.